Hello friends, welcome to Muralikrishna Agriculture Support. మనం ముఖ్యంగా ఈరోజు ఈ వీడియో చేసేకి ముఖ్య కారణం ఏమంటే, తమిళనాడు ప్రాంతాల్లో భారీగా వర్షాలు అనేది నమోదైనాయి అనేది మనకి అందించిన సమాచారం మేరకు మీకు తెలియజేస్తున్నా. తమిళనాడు ఏరియాలో భారీగా అంటే భారీగా వర్షాలు అనేది నమోదవుతున్నాయి. లైక్ that Udumalpet కానీ, కోయంబత్తూరు కానీ, కృష్ణగిరి కానీ, ఓసూరు కానీ, మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ తమిళనాడులో రెడ్ అలర్ట్ అనేది ప్రకటించినారు. మనకి రైతులు అందించిన సమాచారం మేరకే మీకు తెలియజేస్తున్నా, ఒకసారి గమనించుకోండి. అలాగే మన చిత్తూరు జిల్లాలో కూడా రెడ్ అలర్ట్ అనేది చెప్పవచ్చు. ఎందుకంటే మనకి అక్కడ రెడ్ అలర్ట్ ప్రకటించినారంటే ఆల్మోస్ట్ చిత్తూరు జిల్లా, కొంత భాగం అనంతపురం జిల్లా, అలాగే కొంతవరకు మనకి కర్ణాటకలో తీసుకున్నట్లయితే కోలార్ జిల్లా, అలాగే చిక్బలాపూరు కొంతవరకు దాని ఎఫెక్ట్ అనేది ఉంటుందనేది మీకు చెప్తున్నా. ఇప్పుడు ఏమవుతుంది అనేది చాలా వరకు రైతులు చాలా టెన్షన్లో ఉన్నారు అనేది మీకు చెప్తున్నా. రెండు వేల ఇరవై ఐదు చివరికి వచ్చేసారు, లాస్ట్కి వచ్చేసాము. చాలా అనేది చాలా వరకు తోటలు అనేది డ్యామేజ్ అనేది చాలా వరకు జరిగిపోతున్నాయి, జరిగినాయి, జరగబోతాయి. ఇంకేమీ లేదు, ఎండింగ్ స్టేజ్లో ఉన్నారు తోటలు అనేది. కొందరైతే వదిలేయాలని చాలా మంది నాకు ఫోన్ చేసి చెప్తున్నారు. నేనైతే కొద్దిసేపు కొంత ఓపిక పట్టుకోండి అని చెప్తున్నా. ఎందుకంటే మనం క్రికెట్లో చూసుకున్నట్లయితే టీ ట్వంటీ మ్యాచ్లు ఇరవై ఓవర్లే ఉంటాయి. ఆ ఇరవై ఓవర్లో ఆ ఏం జరుగుతుంది అనేది చెప్పలేము. ఏం వికెట్ అన్నా పడచ్చు, లేకపోతే సిక్స్లోనే కొట్టి మ్యాచ్ విన్ కావచ్చు అనేది ఇప్పుడు ఫైనల్ స్టేజ్లో ఉంది. అలా అయిపోయింది టమాటా అనేది. చాలా వరకు చూడాలి ఇలాగే ఉంటుందా అనేది. ఈ ఇంకా రెండు మూడు సైక్లోన్లు ఉన్నాయి, ఆల్మోస్ట్ ఎండింగ్ స్టేజ్కి వచ్చేసినాయి తోటలన్నీ. ఇంకా ఏమీ లేదు చేయడానికి. తోటలు అనేది చాలా వరకు డ్యామేజ్ అయిపోతున్నాయి. చూడండి, మొత్తం కాడమచ్చ ఆకుమచ్చ అనేది ఈ విధంగా వచ్చేస్తున్నాయి. కొంతమంది కొంత జాగ్రత్తగా తీసుకుంటారు, చూసుకోండి. మీ తోటలు బాగా జాగ్రత్తగా చూసుకుంటే ఖచ్చితంగా మీరు విన్ అయ్యే అవకాశాలు అనేది చాలా వరకు ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు ఏడో నెల ఎనిమిదో నెల మటుకే కొద్దిగా బయటపడినారు కొంతమంది రైతులే, వంద మందిలో పది మంది మటుకే. ఇంకా చివరికి వచ్చేసారు. వంద మందిలో కూడా పది మందే ఉన్నారు. మళ్ళీ ఆ పది మంది విన్ అవుతారా లేకపోతే ఓడిపోతారా అనేది ఎండింగ్ స్టేజ్లో ఉన్నాం. కాపాడుకున్న వాళ్ళు అయితే విన్ అవుతారు అనేది నా అంచనా, మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే చాలా వరకు తమిళనాడు వాషౌట్ అయిపోయింది అనేది మరొకసారి మీకు తెలియజేస్తున్నా. జాగ్రత్తగా ఇప్పుడైతే ఎవరు చూసుకుంటారో తోటలు డ్రిప్లో అయితే సిఓస్ కానీ సల్ఫర్ కానీ డ్రిప్లో ఎవరైతే వాడుకుంటారో తోటలో పూత పింది నిలబడుతుంది. అదేవిధంగా పైపాటున మీకు చాలా వరకు వీడియోలో చెప్పాను, బ్లైట్కి మందులు వచ్చినాయి చాలా వరకు. ఆ మందులు స్పోరియం స్పోరియం కొత్తది రైతన్నకి మంచి మందు వచ్చింది మార్కెట్లో, అది వాడుకోండి. విజయం వైపు మీతో తీసుకెళ్తుంది. మీరు విజయం వైపు వెళ్ళేది కాదు, స్పోరియమే మీతో విజయం వైపు తీసుకెళ్తుంది. చాలా జాగ్రత్తగా చూసుకుంటారని మరొకసారి మీకు చెప్తున్నా. మీ తోటలు అయితే ఎవరు చూసుకుంటారో వాళ్ళైతే విన్ అవుతారు, తోటలు అయితే ఎవరు చూసుకోరో వాళ్ళైతే వాషౌట్ అవుతారు. ఇంతే ఈ ఈ వీడియో కాన్సెప్టు. మీరేదో మీతో ఏదో తక్కువ చేసి నేను మాట్లాడలేదు. ఎవరైతే జాగ్రత్తగా చూసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్గా నిలబడతారు.